krupaanjali కార్యక్రమానికి ప్రేమతో మేము ఆహ్వానిస్తున్నాం. ఈ కార్యక్రమం ప్రత్యేకంగా విశ్వాసుల యొక్క ఆత్మీయ ఎదుగుదల కోసం మాత్రమే కాదు, కుటుంబ ఆదరణ కొరకు, క్షేమం కోసం, అంతేకాదు కొన్ని ఆత్మల రక్షణ కోసం కూడా ఈ కార్యక్రమ నిర్వహణ జరుగుతుంది. ఈ Antioch Ministries ద్వారా క్రీస్తు సువార్త పత్రిక, నెలవంక అనే రెండు మ్యాగజైన్స్ రిలీజ్ అవుతున్నాయి. ఈ క్రీస్తు సువార్త పత్రిక మంత్లీ మ్యాగజైన్, అది నెలవంక ద్విమాస పత్రిక. ఈ నెలవంక సచిత్ర ద్విమాస పత్రిక పిల్లల కోసం. ఈ రెండు పత్రికలు మీరు ఖచ్చితంగా మీ ఇంటికి రప్పించుకోండి. ఆనంద్ గారి నెంబర్ ఉంటుంది, వారికి ఫోన్ చేసి మీరు చెల్లించవలసిన ఆ చందా చెల్లిస్తే ప్రతి నెల మీ ఇంటికి అది వస్తుంది, మర్చిపోకండి. ఇకపోతే Antioch మినిస్ట్రీకి ఉన్న ఒక భారం ఏమిటంటే ఆత్మీయమైన ఒక వాగ్మయాన్ని అందజేయాలని, మనకు చదవడానికి వీలుగాను సౌకర్యవంతంగాను ఉండేట్టు ఆ భాషా శైలిని ప్రభు అనుగ్రహించడానికి కృప చూపించారు. మరో మాట ఏం చెప్తున్నానంటే, నేను ఈ దినాల్లో పుస్తక పఠన అనేది తరిగిపోయింది. మీరెందుకు మీ ఛానల్లో మ్యాగజైన్ పెట్టకూడదు అడుగుతున్నారు. వాస్తవం పెడితే బాగానే ఉంటుంది, కానీ అంతసేపు చదవడం వల్ల మామూలుగా పుస్తకం చదవడానికి అయినంత స్ట్రెయిన్ అయి మీరు లైవ్లో చూస్తే ఆ కంప్యూటర్లో కానీ మీ ల్యాప్టాప్లో కానీ సెల్ ఫోన్లో కానీ చూసి చదివితే దానికి 10 రెట్లు అది అలసిపోయే ప్రమాదం ఉంది. అందుకని ఆలోచిస్తున్నాం, ఒకవేళ తప్పని పరిస్థితి అయితే అలా ఆ ఛానల్లో పెట్టే వీలుని గురించి ఆలోచిద్దాం. మర్చిపోకండి, పుస్తక పఠన మీద శ్రద్ధ పెట్టండి. మీ సహవాసాల్లో పుస్తక పఠనను మీరు అభ్యాసం చేయించండి, మర్చిపోకండి. ఆదికాండం 39వ అధ్యాయం 2వ వచనంలో యెహోవా యోసేపునకు తోడై ఉండెను గనుక అనే మాట. గనుక అన్న 3 అక్షరాల పదం ఈ ప్రత్యేకమైన సందర్భంలో ఎంత గొప్ప అర్థాన్ని ఇస్తుందో ఊహించడానికి వల్లపడదు.
ఎందుకంటున్నానంటే గనుక అనే మాట ఎంత ప్రోత్సాహాన్నిచ్చే మాటో, ఇక్కడ ఈ సందర్భంలో ఎంత ధైర్యాన్ని కలుగజేసే మాట ఆలోచించండి. గనుక అనే పదం, ఒక చిన్న పదం ఒక వ్యక్తికి, చదువుతున్న నాలాంటి వారికి, వింటున్న మీలాంటి వారికి ధైర్యాన్ని ఇస్తే, అంత మహోన్నతుడైన దేవుడు ఇంకెంత ధైర్యాన్ని, ఇంకెంత ప్రోత్సాహాన్ని ఇస్తాడు ఆలోచించండి. అకస్మాత్తుగా జీవితంలో ఊహించని సంఘటనలు ఎదురవుతాయి. మనుషులు కక్ష కొద్దీ, ఈర్ష్య కొద్దీ, అసూయ కొద్దీ వారు పగబట్టడాన్ని బట్టి నిన్ను ఒంటరితనంలోకి గురి చేసే అవకాశం ఉంది. యోసేపు ఇప్పుడు ఒంటరివాడైపోయాడు. ఎవరున్నారు తనకి? ఎవరు లేరు. తన అడ్రస్ తన కుటుంబానికి తెలీదు. తాను ఎక్కడ ఉన్నాడో ఎవరికీ తెలియని పరిస్థితి. తన కుటుంబాన్ని గురించిన సమాచారం యోసేపుకు వచ్చే అవకాశమూ లేదు. చాలాసార్లు ఒంటరితనానికి గురైన వారు కనిపిస్తుంటారు. విదేశాల్లో ఉన్నవారు వారి ఒంటరితనంలో ఎవరైనా మాకు ఫోన్ చేస్తే బావుండు, మాతో మాట్లాడితే బావుండు అని ఆలోచించేవారు కనపడుతుంటారు. అలాంటి వారు ఎంత ఆదరించబడుతుంటారో మీరు మాట్లాడితే. మీరు ఒక పదం ఫోన్ చేసి మీరు భోంచేశారా అని అడిగిన ఒక పదం వారికి ఎంత ఆదరణ ఇస్తుందో, నన్ను పట్టించుకునేవారు ఒకరున్నారు అనే ఒక ఆలోచన. కానీ అలాంటి పరిస్థితి లేకుండా చేయడం అనేది మనుషుల యొక్క కుతంత్రాన్ని బట్టి జరుగుతుంది. వారిలో ఉన్న ద్వేషం, వారిలో ఉన్న అసూయ యోసేపును అమ్మివేయడానికి కారణమైతే అతడు ఒంటరివాడు అయిపోయాడు. ఓ రకంగా ఒక మాట చెప్పనా, అతడు సామాజికంగా చూసినప్పుడు దిక్కులేని పరిస్థితుల్లో ఉన్నాడు. ఈ దిక్కులేని పరిస్థితుల్లో ఉన్న యోసేపు వంటి వ్యక్తికి దేవుడు తోడుగా ఉన్నాడు అనే పదం. దేవుడు తోడై ఉన్నాడు. దేవుని తోడు నీ ఒంటరితనంలో నీతో కూడా ఉంటే, ఉండడానికి నువ్వు దేవుని తోడును నీతో ఉంచుకోవడానికి మూడు కారణాలు గత కార్యక్రమంలో చెప్పుకున్నాం. ఈ కార్యక్రమంలో ఆయన తోడు వల్ల నీకు కలిగే ఆ అద్భుతమైన మేలేమిటో చెప్పాలని ఆశపడుతున్నాను నేను. నీవు ఒంటరివాడివే. అనేక పరిస్థితుల్లో అందరం ఒంటరి వాళ్ళం అయిపోతాం. దిక్కుతోచని స్థితి ఏర్పడుతుంది. ఏమీ చేయలేని పరిస్థితులు ఏర్పడతాయి. పాలుపోని పరిస్థితుల నడుమ ఎవరికీ చెప్పుకోలేక ఒంటరిగా ఏడ్చే పరిస్థితి.
కేవలం దిండుకు నీకు మాత్రమే కన్నీరు తెలుస్తాయి, నీతో ఉన్న దేవునికి. మీ ముగ్గురికి తప్ప ఇంకెవరికి తెలిసే అవకాశం లేనటువంటి దుఃఖసహితమైన దినాలు వ్యక్తుల జీవితాల్లోనికి వస్తాయి. ఆ జీవితం యోసేపుకి రాలేదా? వచ్చింది. ఇప్పుడు తాను బానిస, ఒక గొప్ప ఆస్తికి యజమాని తాను. తన తండ్రికి అత్యంత ప్రియుడు తాను. తన పనివారికి చాలా ఇష్టమైనవాడు. అలాంటి వాడు అకస్మాత్తుగా అన్నల ద్వేషం చేత అమ్మేయబడి వేరే దేశంలో దిక్కులేని పరిస్థితి నడుమ ఒంటరివాడై బానిసగా అయిపోయినప్పుడు దుఃఖం లేకుండా ఉంటుందా? బాధపడకుండా ఉండుంటాడా? జ్ఞాపకం చేసుకోండి. ఒంటరితనం, దిక్కులేనితనం దగ్గర నేను మీకు ఒక మాట చూపించాలని ఆశపడుతున్నాను. దయచేసి మీరు కీర్తన గ్రంథం 37వ కీర్తన దగ్గరికి రండి. 37వ కీర్తన 39వ వచనం. యెహోవాయే నీతిమంతులకు రక్షణాధారం, బాధ కలుగునప్పుడు ఆయనే వారికి ఆశ్రయదుర్గం. ఆలోచించండి. యెహోవాయే నీతిమంతులకు రక్షణాధారం, బాధ కలిగినప్పుడు ఆయనే వారికి ఆశ్రయదుర్గం. చిన్న ప్రార్థన చేసుకుందాం. తండ్రి, వింటున్న మా ప్రియులు వారి ఒంటరితనంలో, నిస్సహాయతలో మీరే వారిని బలపరిచి ధైర్యపరిచి వారి కర్తవ్యం వైపునకు వారిని నడిపించమని, మాట్లాడుతున్న నీ దాసుని పెదాలు నిలకడగా పదాలను పలకడానికి సాయపడండి. శక్తి సామర్థ్యం లేదు, విస్తారమైన అలసట మధ్య ఈ కార్యక్రమాన్ని రికార్డ్ చేస్తూ ఉండగా మీ ఆత్మచేత నింపి ఈ మా సమయాన్ని దీవెనగా మార్చండని యేసుక్రీస్తు ప్రభు వారి పేరట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. యోసేపు ఒంటరివాడు, కానీ దేవునిని ఆశ్రయించినవాడు. యోసేపు ఒంటరివాడు, దేవునికి మొరపెట్టినవాడు. యోసేపు ఒంటరివాడు, కానీ కీడును విడిచి మేలును వెతికేటువంటి తత్వం కలిగినవాడు. వారికి మేలు చేయాలనే ఉద్దేశం గలవాడు. ఈ మూడంతల కారణం చేత ఏ వ్యక్తికైనా ప్రభు తోడుగా ఉంటాడు. ప్రభు తోడును కోల్పోకుండా ఉండాలి అనంటే ఈ మూడంతల లక్షణం ప్రతి వ్యక్తికి ఉండాలి. రక్షించబడిన ప్రతి వ్యక్తి మూడింటిని కలిగి ఉండాలి. అయితే ఇప్పుడు బాధ కలుగునప్పుడు ఆయనే వారికి ఆశ్రయదుర్గం.
ఆశ్రయదుర్గము అనే పదం, ఆశ్రయము వేరు, ఆశ్రయదుర్గము వేరు. దుర్గము అంటే దుర్భేద్యమైనది దుర్గం. శత్రువు యొక్క బాణమైనా వచ్చి తాకడానికి వీల్లేనిది దుర్గం. అలాంటి దుర్గంగా దేవుడు నీకుంటాడు, యోసేపుకున్నాడు. చాలాసార్లు మనం కృంగిపోతాం. మనుషులు చెప్పిన మాటలు, మనుషులు మన గురించి చేసే ప్రచారాలు, మనుషులు మన మీద పెట్టుకున్న కష్టం, అనవసరంగా పగలను ద్వేషాలను పెంచి నీ జీవితాన్ని ఒంటరిదిగా మార్చేసినప్పుడు నీవు ఆశ్రయించవలసింది మనుషుల్ని కాదు, దేవుణ్ణి. ఆయన నీకు ఆశ్రయదుర్గంగా ఉన్నాడా? ఏం పర్వాలా. ఏం చేస్తాడు ఆయన? 40వ వచనంలో అంటాడు, యెహోవా వారికి సహాయుడై వారిని రక్షించును. వారు యెహోవా శరణుజొచ్చి ఉన్నారు గనుక ఆయన భక్తిహీనుల చేతుల నుండి వారిని విడిపించి రక్షించును. ఈ మాటలు ఎంత ధైర్యాన్నిస్తున్నాయి. ఈ కాలం కొన్ని నెలలుంటుందా, కొన్ని సంవత్సరాలుంటుందా తెలీదు. కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో, ఆయన రక్షకుడు, రక్షించేవాడు, నీకు రక్షణ దుర్గం. ఆయన నీకు తోడుగా ఉన్నాడు, మర్చిపోవద్దు. ఇలాంటి పరిస్థితుల నడుమ కృంగిపోవడం, బెంబేలు పడిపోవడం, కంగారు పడడం, ధైర్యాన్ని కోల్పోవడం జరుగుతుంది. ఇంకెందుకు ఈ జీవితం అనిపిస్తుంటుంది. కానీ నేను చేతులు జోడించి మీకు మాట చెప్తాను, ఇంకెందుకు బ్రతకటం అని మీరు ఆత్మహత్యకు పాల్పడకండి. రక్షింపబడని వారు ఆత్మహత్యకు పాల్పడే అవకాశం ఉంది. రక్షింపబడిన వారు ఎవ్వరూ ఆత్మహత్యకు పాల్పడరు. జ్ఞాపకం చేసుకోండి ఈ మాట. రక్షించబడ్డ వారెవరూ ఆత్మహత్యకి ప్రేరేపించినా వారు దేవునికి అప్పగించుకుంటారు. నేనెందుకు దేవునికి విరోధంగా చేయాలి? నేను నా అంతటా నేను మరణాన్ని కొని తెచ్చుకుని నరకానికి ఎందుకు వెళ్ళాలి? నా దేవునికి అవమానం. కష్టం వచ్చిందా, ఇబ్బంది వచ్చిందా, ఆయనే ఉన్నాడు, ఆయనే నన్ను నడిపిస్తాడు, ఆయనే నన్ను రక్షిస్తాడు అనే ఆ వచనాల యొక్క వాగ్దానం వారి అంతరంగాలకు ఎంతో కొంత స్వాంతన కలుగు చేస్తూ ఉంటుంది. కానీ ఎంత కలుగు చేసినా పరిస్థితులు మనల్ని మించిపోయినట్టు ఎటు నుంచి కొద్దిపాటి చల్లటి మాట అయినా రానప్పుడు, ఒక చిన్న సూచన అయినా కనపడినప్పుడు, ఎవరూ పట్టించుకోనట్టుగా కనపడినప్పుడు, పరిష్కరించడానికి ఏ వ్యక్తి కూడా ప్రయత్నించటం లేదు అనే సత్యం అర్థమైనప్పుడు ధైర్యాన్ని కోల్పోయే అవకాశం ఉంది. చెప్పండి, ఇప్పుడు యోసేపును వెలుపలికి తేవడానికి పట్టించుకునే వ్యక్తి ఎవరున్నారు? అసలు యోసేపును వెలుపలికి తేవాలి, అతను అమ్మివేయబడ్డాడు, అన్యాయం జరిగింది, అన్నలు మోసం చేశారు, తనవారే మోసం చేశారు, వారి ద్వేషం ఎంత పనిచేసింది అని ఎవరికి తెలుసు? ఎవరు పట్టించుకుంటారు? ఎవరికేం అవసరం? జ్ఞాపకం పెట్టుకోండి, ఈ అనుభవాల గుండా మీరు వెడుతున్నారు అని అంటే దేవునికి ఒక ప్రణాళిక ఉంది. దేవుడు ఒక ప్రత్యేకమైన ఉద్దేశం చొప్పున దీన్ని అనుమతించాడు. ఇందులో ఇసుమంతైనా సందేహం లేదు, మర్చిపోకండి. లేఖనంలో విశ్వాసులతో మాట్లాడుతూ మీరు ధైర్యం తెచ్చుకోండి, మీరు ధైర్యం వహించండి, ఇలాంటి మాటలు చదివినప్పుడు మనంతట మనం ధైర్యాన్ని తెచ్చుకోవడం అనేది సాధ్యం కాదు. కొన్ని సందర్భాల్లో ధైర్యం తెచ్చుకున్న వ్యక్తులు ఉన్నారు. ధైర్యం తెచ్చుకున్న వ్యక్తులు లేఖనంలో కనపడతారు. దావీదు ధైర్యాన్ని తెచ్చుకున్నాడు సికలగులో. కానీ అలా ధైర్యం తెచ్చుకునే పరిస్థితులు వయసును బట్టి కూడా వస్తాయి. ఇప్పుడు 17 సంవత్సరాల వయసు ఎలా సాధ్యం అవుతుంది? 30 అయితే మాత్రం ఎలా సాధ్యం అవుతుంది? సాధ్యం కాదు. 67 సంవత్సరాలు, 68 సంవత్సరాలు వచ్చిన వ్యక్తుల జీవితాల్లో కూడా ధైర్యం తెచ్చుకోవడం అనేది సాధ్యం కానప్పుడు యవన కాలంలో ధైర్యం తెచ్చుకోవడం సాధ్యం కానే కాదు. అయితే ఒక మాట, వాగ్దానాలు ప్రోత్సహిస్తుంటాయి, సహవాసం బలమిస్తూ ఉంటుంది. కానీ శరీరం, లోకం, అపవాది నీ అంతరంగంలోనికి పిరికితనాన్ని నూరిపోయడానికి ప్రయత్నం చేస్తూనే ఉంటుంది. ఇలాంటి సందర్భంలో ఒక వచనాన్ని నేను మీకు చూపిస్తాను, దయచేసి రండి నాతో పాటుగా. 138వ కీర్తన దగ్గరికి రండి. 138వ కీర్తన దగ్గరికి వచ్చినప్పుడు 138 దయచేసి 3వ వచనం చూడండి. అదేమిటంటే రెండవ భాగం, నా ప్రాణములో త్రాణ పుట్టించి నన్ను ధైర్యపరిచితివి. నా ప్రాణములో త్రాణ పుట్టించి నన్ను ధైర్యపరిచావు. నా ప్రాణం నీరసించిపోయింది అని రాసుంటుంది. నా ప్రాణం కృంగిపోయింది అని రాసుంటుంది. నా ప్రాణమా నాలో నువ్వెందుకు కృంగిపోయావు అని మాట్లాడిన సందర్భాలు 42, 43 కీర్తనలో మనకు కనపడతాయి. ఈ కీర్తనాకారుడు అంటాడు, నా ప్రాణములో త్రాణ పుట్టించి, త్రాణ అనే పదం కోలుకునేటట్టు చేసేటువంటి శక్తి సామర్థ్యాలను ఇవ్వడం. జ్ఞాపకం చేసుకోండి, సికలుగులోనే ఆ వ్యక్తి దొరుకుతాడు కదూ.
అతడు శత్రువులకు, అమాలేకీయులకు దాసుడుగా ఉన్నవాడు. వారు అతను కాయిలాపడి ఉండటం చూసి అతనికి తినడానికి ఇస్తారుగా. అప్పుడు అతనిలో ఏమొచ్చింది? త్రాణ పుట్టింది. లేచి కూర్చోగలిగాడు, మాట్లాడగలిగాడు. ప్రభు ఎవరు అంటే, నీ ప్రాణం కృంగిందని తెలుసు, నీ ప్రాణం నీరసిల్లిందని తెలుసు, అందులో త్రాణ పుట్టించేవాడు ఆయన. అంతేకాదు, త్రాణ పుట్టించి నన్ను ధైర్యపరిచితివి. ధైర్యాన్ని ఇచ్చేవాడు కూడా ఆయనే. అందుకనే ప్రవక్తల చిన్న గ్రంథాల్లో ఆయన నన్ను ధైర్యపరచు ఆత్మచేత నింపి ఉన్నాడు అనే లేఖనం కూడా రాసుంది. ఒంటరితనం, పరిష్కరించలేని సమస్య, దిక్కులేని పరిస్థితులు, ఇవన్నీ సహజంగా వస్తాయి. కానీ మానవులు వాటిని నీ లోపంగా ఎత్తి చూపించినప్పుడు దేవునికి ఒక ప్రణాళిక ఉంది అనే సత్యాన్ని నువ్వెన్నడూ మర్చిపోవద్దు. ఆయన నీకు ఆశ్రయదుర్గంగా ఉంటాడు, నిన్ను రక్షించేవాడుగా ఉంటాడు. రెండవదిగా ఆయన నీ అంతరంగంలో ఆయన త్రాణ పుట్టించి ధైర్యాన్ని ఇస్తాడు. ఎక్కడిది ధైర్యం? ఎలాంటిది ధైర్యం? ఒక రాజు, అతని సేనాధిపతి, పేర్లు మర్చిపోయినాను నేను. ఆ రాజుగారు తన అంతరంగికులందరి మధ్య ప్రభువుని గురించి హేళన చేసే మాటలు మాట్లాడుతుంటాడు. అందరూ పకపక నవ్వుతుంటారు. అతని సేనాధిపతి పెద్దవాడు, వృద్ధాప్యం వస్తున్నవాడు. ఇవన్నీ చూసి లేచి నిలబడి ఒక మాట అంటాడు, రాజా, నేను వంగి నీకు నమస్కరిస్తున్నాను, కానీ నీకంటే బలవంతుడైన దేవుడు, నిత్యుడైన దేవుడు, సర్వాధికారి అయిన దేవునికి మరింతగా నేను భయపడి ఒక మాట చెప్తున్నాను. నేను నీ సైన్యంలో 38 యుద్ధాలు గెలిచాను. అవన్నీ ఆయన్ను బట్టి గెలిచాను, మిమ్మల్ని బట్టి కాదు. ఆయన నా కోసం మరణించి తన ప్రాణాన్ని నాకు ఈవిగా ఇచ్చి, దానంగా ఇచ్చి నన్ను మరణం నుంచి కాపాడాడు అనేకసార్లు. నేను ఇవాళ బ్రతికున్నాను అనంటే కేవలం ఆయన కృప. నేను ఆయన వద్ద నా జీవితాన్ని అప్పగించుకున్నవాణ్ణి. ఒకవేళ మీరు కోపం వచ్చి నన్ను చంపేస్తే ఇప్పుడు ప్రభు దగ్గరికి వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నాను. కానీ ఒక్క మాట, నీకు అధికారం ఇచ్చిన నీ దేవుణ్ణి, అధికారం ఇచ్చిన ఒక్కడే నా అద్వితీయ దేవుణ్ణి నీవెన్నడూ అపహసించకు, ప్రమాదం సుమా అని అన్నాడు. ఎక్కడిది ధైర్యం? అప్పుడు ఆ రాజు లేచి నిలబడి క్షమించమని అడుగుతాడు. చరిత్రలో జరిగిన సంఘటనే. ఆ ఇద్దరు పేర్లు మర్చిపోయినాను, రాసుకోవాల్సిందే మర్చిపోయాను. జ్ఞాపకం చేసుకోండి, నీవు అపహాసకుల మధ్య ఉన్న, బానిసత్వంలో ఉన్న, దిక్కులేని పరిస్థితుల్లో ఉన్నా, తోడెవరూ లేరని కంగారు పడుతున్నా, వేదన చెందుతున్నా, నిన్ను విడువనివాడు, ఎడబాయినవాడు ఆయన. నీకు ఆశ్రయదుర్గం ఆయన. ఆయన ధైర్యం పుట్టించేవాడు. మరో మాట కూడా చెప్పాలి. అది యెషయా గ్రంథం 63వ అధ్యాయం 9వ వచనంలో రెండవ భాగం. ఆయన సన్నిధి దూత వారిని రక్షించెను అని. ఎక్కడి నుంచి? యావత్ బాధలో ఆయన బాధనుందెను, ఆయన సన్నిధి దూత వారిని రక్షించెను. ఆయన నువ్వు బాధపడుతూ ఉంటే చూస్తూ ఊరుకోడు, తాను కూడా బాధపడతాడు. ఆయన తన దూతలకు ఆజ్ఞాపిస్తాడు, వారు నీ సమస్త పరిస్థితులను తన స్వాధీనంలో తీసుకునే దేవుని యొక్క పరిచారకులు వాళ్ళు. ధైర్యంగా ఉండండి. పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నాయని, అకస్మాత్తుగా ఒంటరివాళ్ళమైపోయామని, మనుషుల చేత మోసగించబడ్డామని కంగారు పడకండి. రక్షించక కంగారు పడకండి. రక్షించేటువంటి దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. నీకు ధైర్యమిచ్చే దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. నిన్ను విమోచించే దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. ఈ రోజునైనా ఇంకా ఎవరైనా ఆయన అంగీకరించకపోతే ఈ సమయాన్నైనా ఆయన అంగీకరించండి. ఆయన రక్తం ప్రతి పాపాన్ని కడుగుతుంది. ఆయన యందలి మీరు విని విశ్వాసం కలిగితే మీకు శాంతి లభిస్తుంది. చాలినంతటి కృపనిచ్చి ఆదరించేవాడు ఆయన. మనం ఒంటరిగా ఉన్నామని ఎవరున్నారు? మనం దిక్కులేని వాళ్ళమని ఎవరన్నారు? మనకు తోడుగా మన ప్రభు ఉన్నాడు. అదే మన ధైర్యం. తల్ల వచ్చి ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా ప్రియ తండ్రి, పరిశుద్ధుడు అయిన గొప్పదేవ, కొద్ది మాటలు చెప్పడానికి సహాయపడ్డారు, కృతజ్ఞత చెల్లిస్తున్నాను. విన్న మా ప్రియుల అంతరంగాలను ధైర్యపరచుమని, ఈ పరిస్థితుల్లో కూడా యోసేపునకు తోడయ్యున్న నీవే మాకు కూడా తోడుగా ఉండేవాడు అని నిన్ను ఆరాధిస్తూ తల వంచి మా ప్రియుల్ని మీ చేతులకు అప్పగించుకుంటూ ధైర్యపరచుమని యేసుక్రీస్తు ప్రభువారి పేరట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభుచిత్తమైతే వచ్చేవారం కలుసుకుందాం.